అనంగనంగనంగనంగా ఒక ఊరున్నదట. ఆ ఊర్లో మస్తు జనాలు ఉన్నారట. అమ్మవారి గుడి ఉన్నదట. అయితే ఎవ్వరికి దోచినట్టు వాళ్ళు అమ్మవారికి మొక్కులు చెల్లించుకుందరట. కొందరు కొబ్బరికాయలు కొడుదురట, కొందరు కోళ్లను బలిద్దురట, కొందరు మేకలను బలిద్దురట. ఇట్లా ఎవరికి దోచినట్టు వాళ్ళు ఇద్దురట. అయితే కొంతకాలానికి ఆ ఊరికి కలరా వచ్చిందట. కలరా వచ్చి అందరికీ వాంతులు విరేచనాలు అయ్యేదట. అయ్యి బాగా విపరీతంగా వాళ్లకు శరీరాలు నష్టం అవుతున్నాయట. అవుతుంటే అందరూ మొక్కిండ్రట. మొక్కి ఏం మొక్కిండ్రంటే ఇక అంతా జనాలు కోళ్ళు మేకలు మేము బలిస్తామమ్మా, మా పిల్లల్ని కాపాడు, మా పిల్లల్ని కాపాడు అని చెప్పి మొక్కుకున్నారట. మొక్కుకున్న తర్వాత అందరికీ నయమైందట. అందరూ కోళ్లను మేకలను బలిచ్చిండ్రట. మొత్తం చాలా ఊరు 3 వాళ్ళ మంది ఇచ్చిండ్రట. అయితే అక్కడ కొన్ని బ్రాహ్మణ కుటుంబాలు ఉన్నాయట. అయితే వాళ్ళ పిల్లలు కూడా చేత కాకుండా అయినాడు. వాళ్ళ పిల్లలు చేత కాకుండా అయితే ఊరంతా ఏం చేస్తున్నారట, మీరు కూడా బలిస్తామని దండం పెట్టుండి అయ్యా, కోళ్ళనో మేకలనో బలిస్తామని దండం పెట్టుండి, ఇయ్యుండి, ఏం కాదు ఇయ్యుండి అన్నారట. అనగానే ఆయనకు వాళ్లకు బ్రాహ్మణ కుటుంబాలకు ఇష్టమైతలేవట. మేము కొబ్బరికాయలు కొడతాం, మేము కొబ్బరికాయలు కొడతాం కానీ ఇవి బలియ్యము, మా పూర్వీకులు ఇయ్యలేదు మేము కూడా ఇయ్యము అని వీళ్ళు అంటుండట. కానీ పిల్లలకు మాత్రం ఏమాత్రం తక్కువ అవుతలేదట, అట్లనే చేత కాకుండా ఉంటుండట. వాళ్ళకి భయం అవుతుందట, అందరికి భయం అవుతుందట బ్రాహ్మణ కుటుంబాలకు, మిగతా కుటుంబాలకు, అయ్యో ఈ పిల్లలు ఏమవుతారో ఏమో, పిల్లలు ఏమవుతారో ఏమో అని భయపడుతుండట. కొంతకాలం ఇట్లనే రోజులు గడిచిపోతున్నాయట. పిల్లలకు ఏమాత్రం తక్కువ అవుతలేవట. ఊరంతా వచ్చి, అయ్యా మీరు ఎర్రగా అమ్మవారికి బలిస్తేనే పిల్లలకు తక్కువ అవుతుంది, ఈ కోళ్లను మేకలను బలిస్తే ఎర్రగా అక్కడ అమ్మవారి గుడి ముందట అంత ఎర్రగా రక్తం పడుతుంది కదా, అట్లా వీళ్ళందరూ వచ్చి ఆ అయ్యగారులకు చెప్తుండట, మీరు బలి ఖచ్చితంగా ఇయ్యాలి, మీరు ఎర్రగా అమ్మవారు చూడాలి, అమ్మవారికి ఎదురుగా ఎర్రగా కనబడితేనే పిల్లలకు నయమవుతుంది, వాళ్ళు లేస్తారని వీళ్ళంతా అంటుండట. అనగానే అమ్మ నేను ఎరుపు నీకు కనిపించేటట్టు చేస్తా, నా పిల్లలకు తక్కువ అని ఆ బ్రాహ్మణ కుటుంబాలు దండం పెట్టుకున్నాయట. పెట్టుకోగానే తెల్లవారే వరకు పిల్లలకు తక్కువైపోయిందట. తక్కువైపోగానే ఆయనతో ఈ అయ్యగారులు ఏం చేసిండట, వీళ్ళు బ్రాహ్మణ కుటుంబాలు ఏం చేసిండట, ఒక బిందెల నిండా కుంకుమ కలుపుకొని నీళ్లు పోసి ఎర్రగా కలుపుకొని పోయి అమ్మవారు ముందు పోసిండ్రట. అమ్మవారు ముందు పోయంగానే ఆ అమ్మవారు శాంతించిందట. ఆ ఊరు రక్షింపబడ్డదట. అప్పటి నుంచి అందరికి మిగతా వాళ్ళకు కూడా తెలిసిందట, ఎవరికి ఇష్టమున్న మొక్కులు వాళ్ళు మొక్కుకుంటారు అని అందరికీ తెలిసిందట. అందరూ ఊరు సురక్షితంగా ఉందట. కథ కంచికి మనం ఇంటికి.